అండి, ఈరోజు చికెను అలాగే నాటు చిక్కుడుకాయ గింజలు ఉంటాయి చూసారా, ఈ గింజలతో కర్రీ చేస్తున్నానండి. మా గోదావరి జిల్లాలో కొన్ని కాంబినేషన్స్ ఉంటే సూపర్ ఉంటుంది. చికెను ములక్కాడ, చికెను చిక్కుడుకాయలు, నాటు చిక్కుడుకాయలు వేసుకుని కర్రీ చేసుకుంటే సూపర్ ఉంటుంది. ఈరోజు నేనైతే గింజలు తీసి కర్రీలో వేసి చేస్తున్నాను, సూపర్ ఉంటుంది. రెసిపీ చూపిస్తాను, చూసేయండి.
స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడయ్యాక కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలను వేసేసుకున్నానండి. ఈ ఉల్లిపాయ ముక్కల్లోనే కొద్దిగా పసుపు, కూరకు సరిపడే ఉప్పును కూడా వేసేసుకుని వీటిని అన్నిటినీ కలిపేసుకుని మూత పెట్టుకుని మగ్గించుకున్నానండి. ఉల్లిపాయ ముక్కలు మగ్గినాయి అనుకున్నాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన పోయేదాకా వేయించుకుని దాంట్లోనే కట్ చేసుకున్న ఒక టమాటా ముక్కలను కూడా వేసుకుని టమాటాలు కూడా మగ్గిపోయాక చిక్కుడు గింజలు కూడా వేసేసుకున్నాను. చిక్కుడుకాయలు కూడా వేసుకోవచ్చు, నాటు చిక్కుళ్ళు అయితేనే బాగుంటుందండి కర్రీకి. అలాగే నీట్గా కడిగి పెట్టుకున్న చికెన్ కూడా వేసేసుకుని వీటిని అన్నిటిని సమానంగా కలిపేసుకుని ఒకసారి మూత పెట్టుకుని మగ్గించుకున్నానండి. ఈ మగ్గిన దాంట్లోనే కూరకు సరిపడే కారం, అలాగే గరం మసాలా పౌడర్ కూడా వేసేసుకుని వీటిని కూడా ఒకసారి కలిపేసుకుని మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకుంటే చికెన్ సగం కుక్ అవుతుంది కదా, వాటర్ కూడా పైకి వస్తుంది చికెన్లోంచి. ఆ వాటర్ వచ్చాక దాంట్లోనే ఒక 4-5 పచ్చిమిర్చి, అంటే మన కారం తగ్గట్టు పచ్చిమిర్చి, గుప్పుడు కరివేపాకు వేసేసుకుని కొద్దిగా వాటర్ పడితే వాటర్ కూడా వేసేసుకుని మూత పెట్టుకుని ఉడికించేసుకోవాలండి కూర. కూర అయితే చక్కగా ఉడికిపోయింది, గుమగుమలాడుతూ స్మెల్ మంచిగా వచ్చిందండి. ఇంకా మూత తీసి చూస్తే అదిరిపోయిందండి స్మెల్ అయితేనే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి దీంట్లోనే కొద్దిగా కొత్తిమీర వేసేసుకుంటే చిక్కుడుకాయ చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. టేస్ట్ అయితే అదిరిపోయింది. ఇంకా ముందుగా ప్లేట్లో రైస్ పెట్టుకోకూడదు కాబట్టి నిమ్మకాయ ముక్క పెట్టుకుని దాంట్లోనే వేడివేడిగా రైస్ కూడా అప్పుడే వండానండి. రైస్ పెట్టుకుని చిక్కుడు గింజల కూర వేసుకుని తింటే టేస్ట్ అదిరిపోయిందండి. మరి వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లు మీ సురేఖ వర్మ.